ఒక పెద్ద ఆకుపచ్చ అడవిలో టీనా అనే చిన్న తాబేలు ఉండేది. తాను ఎంతో నెమ్మదిగా నడిచినా ఒక పెద్ద కల కలిగి ఉండేది. అడవిలో జరిగే ఆటల పందెంలో పాల్గొనాలి అనుకునేది. ఆ పందెంలో సింహం, చిరుత, కంగారు లాంటి వేగవంతమైన జంతువులంతా పాల్గొంటాయి. నీ నడక చూస్తే నిద్ర వస్తుంది అని చిరుత నవ్వింది. నీకు రెండూ చిన్న కాళ్ళు మాత్రమే, ఎలా పరిగెడతావు అన్న కంగారు. టీనా కొంచెం బాధపడింది. కానీ తాను వదల్లేదు. ప్రతిరోజు ప్రాక్టీస్ చేసింది. ఒక్కో మెట్టు నెమ్మదిగా ధైర్యంగా కొండలెక్కడం, ఈదడం కూడా నేర్చుకుంది. పందెం రోజు రానే వచ్చింది. అన్ని జంతువులు పరిగెత్తుతుంటూ ఉన్నాయి. టీనా మాత్రం నెమ్మదిగా వెళ్తుంది. కొంతమంది మిగతా జంతువులు ఆడుకుంటూ మర్చిపోయాయి, కొంతమంది అలసిపోయాయి. కానీ టీనా మాత్రం ఆగలేదు. చిన్న చిన్న అడుగులతో ముందుకు సాగింది. చివరికి ఆశ్చర్యంగా టీనా గెలిచింది. అందరూ ఆశ్చర్యపోయారు. నీ నమ్మకం వల్లే నువ్వు గెలిచావు అని చిరుత అన్నాడు. అందరూ చప్పట్లతో ఆమెను అభినందించారు. అప్పట్నుంచి టీనా అడవిలో హీరో అయిపోయింది. చిన్న జంతువులందరికీ ధైర్యం, సహనం, నమ్మకం అంటే ఏంటో చెప్పిన తాబేలైంది. సో పిల్లలు, దీంట్లో నీతి ఏంటంటే ఎంత చిన్నవారైనా సరే తమపై నమ్మకం ఉంటే ఏదైనా కూడా సాధించగలరు.